రాష్ట్ర వ్యాప్తంగా ముందస్తు సంక్రాంతి సంబరాలు జోరుగా సాగుతున్నాయి. ముగ్గుల పోటీలు, ఆటల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలతో రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి వేడుకలను ప్రజలు ఘనంగా నిర్వహించుకుంటున్నారు. జనసేన పార్టీ ఆధ్వర్యంలో విజయవాడ పున్నమి ఘాట్లో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని పున్నమి ఘాట్ను రంగురంగుల రంగవల్లులతో తీర్చిదిద్దారు. 300 మందికి పైగా మహిళలు ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారు. Vijayawada MLA Sujana Chowdary, Janasena party NTR జిల్లా అధ్యక్షులు ఉదయభాను ముఖ్య అతిథులుగా పాల్గొని ముగ్గుల పోటీలను ప్రారంభించారు. ఈ తరహా పోటీలు మన సంస్కృతి సంప్రదాయాలను నేటి తరానికి తెలియజేస్తాయన్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హారిక అందిస్తారు.
ప్రజల్లో జరుపుకునే అతిపెద్ద పండుగల్లో సంక్రాంతి కూడా ఒకటి. ఈ సమయంలో ప్రజలందరూ కలిసి ఐకమత్యంతో ఈ పండుగను జరుపుకుంటారు. సంక్రాంతి పండుగ అంటే పంటల పండుగని కూడా అంటారు. ఈ సమయంలో ప్రజలందరూ కలిసి ఐకమత్యంతో చాలా సంబరంగా ఈ పండుగ అయితే జరుపుకుంటారు. ఈ సమయంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఈ ముగ్గుల పోటీలు అనేవి ఏర్పాటు చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ రీతిలో ఈ పండుగ అయితే జరుపుకుంటారు. ఇప్పుడు ప్రస్తుతం పున్నమి ఘాట్లో ఉన్నాను. ఇక్కడ చూసినట్టయితే సుమారు 300 మందికి పైగా ఇక్కడ ముగ్గుల పోటీలు అయితే పార్టిసిపేట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ అన్ని ముగ్గులో చూపించడం జరుగుతుంది. కొంతమంది పార్టీల గురించి, అట్లాగే కొంతమంది విశిష్టత గురించి వాళ్ళ ముగ్గులు అయితే చూపించడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే ఇక్కడ ఒక ముగ్గు చూసుకున్నట్టయితే జనసేన గురించి అయితే ఈవిడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఆవిడని అడిగి తెలుసుకుని ఈ ముగ్గు గురించి విశిష్టత మరింత బాగా చెప్పేలాగా. మేడం నమస్తే మేడం, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
జగ్గయ్యపేట నుంచి వస్తున్నాను. నా పేరు త్రివేణి. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ జనసేన పార్టీ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి సంక్రాంతి ముగ్గులు పోటీల్లో పార్టిసిపేట్ చేయడానికి జగ్గయ్యపేట నుంచి వచ్చానండి. అయితే పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో చిన్నగా పార్టీ లోగో వేయటం జరిగింది. అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు అంటేనే మనకి న్యాయానికైనా ధర్మానికైనా దేనికైనా ఆయనే ఒక సింబల్ అనమాట. ఇంకా వేరే సింబల్ అవసరం లేదు. అదే చూపిస్తూ కనిపించే నాలుగు సింహాలు చట్టానికి, న్యాయానికి, ధర్మానికి ప్రతీకలు అయితే కనిపించిన ఆ నాలుగో సింహమే మన జనసేన జనం, పిఎస్పీకే బలం అని నేను రాయటం జరిగింది ఇందులో. Thank you అండి.
సో చూసారు కదా, ఆవిడ పీకే ఫ్యాన్గా ఈ ముగ్గు వేసానని చెప్తున్నారు. ఇంకా మనం చూసినట్టయితే చాలా మంది చాలా రకాలుగా ఇక్కడ ముగ్గులు అయితే వేశారు. ప్రతి ఒక్క ముగ్గు ఒక్కొక్క ప్రత్యేకంగా ఉంది. ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ గురించి అడిగి తెలుసుకుందాము. ఈ అమ్మవారి గురించి పెట్టి ప్రతి ముగ్గులో ప్రతి ఒక్కటి భోగి మంటల గురించి, గాలిపటాల గురించి, చెరుకు కడలు, రైతుల గురించి వివరించడం జరుగుతుంది. మేడం నమస్తే మేడం, మీ పేరేంటి?
మహాలక్ష్మి అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
విజయవాడ మేడం.
Bhavanipuram. మా సంక్రాంతి అంటే 3 రోజుల పండుగ కదండి. భోగి, కనుమ, సంక్రాంతి. ఫస్ట్ భోగి. భోగి మంటలు ఇంకా వేయలేదు నేను. ఏదైనా సరే సంక్రాంతి చేసుకునేది పల్లెటూరులో రైతులు చేసుకుంటారండి. ఇది రైతుల పండుగ, అందుకే ముందు రైతు వేసాను. రైతు లేకపోతే అది మీకు కొటేషన్ కూడా రాశాను అక్కడ, no farmer no future no food అని. ఓకేనా, రైతు లేకపోతే మనకి ఫ్యూచర్ ఉండదు, ఇంక ఫుడ్ ఉండదు. జవాన్ వేసానండి, రైతు జవాన్ కంబైన్డ్గా వేసాను. జవాన్ లేకపోతే అసలు మనం లేము. సరిహద్దులో వాళ్ళు లేకపోతే ఇక్కడ మనం ప్రశాంతంగా ఉండము. ఇంకోటి వాళ్ళిద్దరూ దేశానికి రెండు కళ్ళు లాంటి వాళ్ళు.
చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు మేడం. ఇక్కడ జవాను రైతుల గురించి కూడా హైలైట్ చేస్తూ ఈ ముగ్గుకి ఒక అందం తీసుకొచ్చారు. అలా అయితే ఇంకా అమ్మవారిని కూడా పెట్టి చుట్టూ నవధాన్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే ఇంకొక ముగ్గు, కలవిడి ముగ్గు అంటే చుక్కల ముగ్గుకు అర్థం ఏంటంటే ఎలాంటి సమస్యలు వచ్చినా అడ్డు తొలగించుకొని జీవితంలో ముందుకు సాగాలని అర్థము. మేడం నమస్తే మేడం, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
ఇక్కడ బందర్ రోడ్లో. చాలా సంతోషంగా ఉందమ్మా పార్టిసిపేట్ చేయాలంటే. ఈ ముగ్గులు వేయాలంటే మెలుకులు ముగ్గులు నాకు చాలా సంతోషం.
యూత్తో పోటీగా అయితే ఈవిడ ముగ్గులు వేయడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్టయితే ఎంతో మంది చాలా ఉత్సాహంగా అయితే ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకి ఇచ్చిన టైంలో ఈ ముగ్గుల పోటీ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. అనంతరం వాళ్ళకి గిఫ్ట్లు కూడా సప్లై చేస్తారు. ఈ జనసేన ఆధ్వర్యంలో ఈ ముగ్గుల పోటీ కార్యక్రమానికి భారీగా తరలి వచ్చారు. ఇంకా చూసినట్టయితే ఇక్కడ ఒక మేడం ఉన్నారు, ఆవిడ అడిగి తెలుసుకుందాం. మేడం, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
విజయవాడ. మాకు ఇలాగ గ్రూప్ తరపు నుంచి వచ్చాము.
భోగి మంటల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ ముగ్గు అయితే వేయడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్టయితే ఇలాగే ఈ పండగ 3 రోజులు ఆనందంగా ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేసి వాళ్ళలో ఐకమత్యం పెంచుకునే విధంగా అయితే ఈ ప్రతి కార్యక్రమం జరగబోతుంది. రానున్న 3 రోజుల్లో ప్రతి ఒక్కరికి భోగి ద్వారా భోగభాగ్యాలు, అలాగే సంక్రాంతి సరదాలు, కనుమ కమ్మదనం అందరికీ అందాలని కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ మౌలితో Harika, YK news, Vijayawada.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.